ఓకే, సో అందరికీ నమస్కారం. సో గుంటూరు జిల్లా పోలీస్ ద్వారా ఈ డ్రగ్స్ మీద, గాంజాయి మీద ఎక్కువ ఫోకస్ చేసి ఇవి సరఫరా చేయకుండా అన్ని రకాల దాని మీద ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. ఆ ఎఫర్ట్స్ భాగంగా సెవెంటీన్ గ్రామ్స్ ఎండిఎంఏ సీజ్ చేయడం జరిగింది. సో మనకి వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పరంగా అన్నపూర్ణ కంప్లెక్స్, బూదంపాడు బైపాస్ దగ్గర ఆ, ఒక ప్లేస్లో రేడ్ చేస్తే అక్కడ ఆరుగురు ముద్దాయిలు మనకి సెవెంటీన్ గ్రామ్స్ ఎండిఎంఏ డ్రగ్తో, సింథటిక్ డ్రగ్తో దొరికారు. సో ఈ సెవెంటీన్ గ్రామ్స్ ఎండిఎంఏ ఏదైతే ఉందో వాళ్ళు బెంగళూరు నుంచి తేవడం జరిగింది. సో బెంగళూరు నుంచి తెచ్చి వాళ్ళు లోకల్గా ఇక్కడ ఎవరైతే కొంతమంది అమ్మేవారు ఉన్నారు, కొంతమంది సొంతంగా కూడా ఆ, అలవాటు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అమ్మే ప్రయత్నంలో మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో సిక్స్ మెంబర్స్ అక్యూజ్డ్ను అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఏ వన్ అనిల్ అనే అతను, ఆ, అతని దగ్గర నైన్ గ్రామ్స్ ఎండిఎంఏ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏ ఫోర్ నవీద్ అనే అతని దగ్గర ఎయిట్ గ్రామ్స్ ఎండిఎంఏ సీజ్ చేయడం జరిగింది. మొత్తం సెవెంటీన్ గ్రామ్స్ ఎండిఎంఏ. ఈ ఎండిఎంఏ వాళ్ళు బెంగళూరులో ఒక ఫరాజ్ ఖాన్ అనే అతని దగ్గర నుంచి థర్టీ ఫోర్ థౌజండ్ రూపీస్ ఇచ్చి, thirty four thousand five hundred rupees Paytm ద్వారా ఇచ్చేసి ఆ, తీసుకొచ్చి ఇక్కడ రోషన్ అనే అతను నవీద్ అనే అతనికి ఇచ్చే క్రమంలో వాళ్ళ ద్వారా ఫర్దర్గా గురు అండ్ రితేష్ కి ఇచ్చే క్రమంలో మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళ ఆరుగురిని ఒకే చోట మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో ఎండిఎంఏ అనేది చాలా చాలా డేంజరస్, చాలా చాలా హై వాల్యూ డ్రగ్. అది సింథటిక్ డ్రగ్ కింద వస్తుంది. అంటే అది ఎక్కడో ఇది మ్యానుఫ్యాక్చర్ చేయాలి, ఒక కెమికల్ ప్రాసెస్ ద్వారా దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేసి వాళ్ళు సరఫరా చేస్తుంటారు. అది చిన్న క్వాంటిటీ ఉన్నా కూడా చాలా హై ఇంపాక్ట్ దానికి ఉంటుంది. ఇది కన్జ్యూమ్ చేసే వాళ్ళకి దాంతో అడిక్షన్ అవుతుంది. సో వాళ్ళు ఎండిఎంఏ ఎప్పుడు కూడా వాళ్ళకు అంటే ఏదో విధంగా ఏదో రకంగా వాళ్ళకి మత్తులో ఉండడమే అనేది వాళ్ళ లక్ష్యం అవుతుంది. సో దీంట్లో ఆరుగురు ముద్దాయిలలో ఎవరైతే ఈ శ్రావణ్ అని ఉన్నాడు, బెంజమిన్ శ్రావణ్ అని అతను ఉన్నాడు ఏ టూ, అతని మీద పెదకాకాని పిఎస్లో ఆల్రెడీ ఒక గాంజా కేసు ఉంది. షేక్ రోషన్ అని అతని మీద ఇంతకు ముందు రెండు కేసులు ఉన్నాయి. నగరంపాలెంలో ఒకటి ఎండిఎంఏ కేసే ఉంది. అదేవిధంగా గుంటూరు ఎస్సిబి స్టేషన్లో కూడా అంటే ఎక్సైజ్ స్టేషన్లో కూడా ఒక గాంజా కేసు ఉంది. నవీద్ అనే అతని మీద కూడా ఎండిఎంఏ కేసు ఉంది నగరంపాలెం పోలీస్ స్టేషన్లో. సో ఇంతకు ముందు కూడా వాళ్ళ మీద ఎండిఎంఏ సరఫరా చేస్తూనే వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. సో వీళ్ళు ఆరుగురుని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఎక్కడ కూడా మనకి ఏమైనా డ్రగ్ దొరికినా, గాంజా దొరికినా, ఏమైనా దొరికినా దాన్ని మొత్తం నెట్వర్క్ మనం లాగుతున్నాము. సో ఎక్కడ ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయింది, ఎవరు అమ్మినాడు, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశాడు, ఎవరు కొన్నాడు, అందరినీ తీసుకొచ్చి ముద్దాయిగా పెట్టడం జరుగుతుంది. ఈ కేసులో కూడా ఎవరైతే బెంగళూరు నుంచి ఇచ్చారో, అమ్మినాడో వాడిని కూడా ముద్దాయిగా పెట్టడం జరిగింది. అతను అరెస్ట్ ఇంకా పెండింగ్ ఉంది. ఎవరైతే ఇక్కడ తీసుకొచ్చారో వాళ్ళిద్దరూ మనకి పట్టుబడ్డారు. అదేవిధంగా ఎవరికైతే ఇచ్చేదానికి తీసుకొచ్చారో వాళ్ళను కూడా మనం పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఏ ఫైవ్ ఏ సిక్స్ ఎవరైతే ఉన్నారో A five A six A N U Nagarjuna university నుంచి డ్రాప్ అవుట్ అయ్యారు, డిగ్రీ చేస్తూ డ్రాప్ అవుట్ అయిన స్టూడెంట్స్. ఈ అందరికీ కూడా ఈ ఎండిఎంఏ కన్జ్యూమ్ చేసే అలవాటు ఉంది అండ్ అందరూ కూడా డ్రగ్ అడిక్ట్స్. సో ఈ ఆరుగురిని మనం ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాము. ఎవరైనా కూడా ఎటువంటి డ్రగ్స్ వాళ్ళ దగ్గర ఉంచినా, ఎవరికైనా ఇచ్చినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, అమ్మినా, కొన్నా అందరి మీద క్రిమినల్ కేసెస్ ఫైల్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు దీంట్లో కూడా కొంతమంది రిపీటెడ్ అఫెండర్స్ ఉన్నారు. సో ఎవరికైతే రెండు మూడు కేసులు అవుతాయో వాళ్ళను పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ కింద లేకపోతే పీడీ యాక్ట్ కింద కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అందరికీ మీ ద్వారా అందరికీ మేము చెప్తున్నాము, ఇటువంటి దాంట్లో ఎవరు కూడా పార్టిసిపేట్ చేయకూడదు. చాలా చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. మీరు ఏ కెపాసిటీలో పార్టిసిపేట్ చేసినా, ఏం చేసినా కూడా మీరు ముద్దాయిగా దాంట్లో అవుతారు. మీ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అదేవిధంగా యూత్ కూడా చాలా మంది సరదాగా ఈ డ్రగ్స్ వాడడము, డ్రగ్స్ తీసుకోవడము, కన్జ్యూమ్ చేయడం అనేది చేస్తున్నారు. సో వాళ్ళని ఉద్దేశంగా మేము ఒక రేపు నుంచి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా లాంచ్ చేయబోతున్నాము. సో సంకల్పం అని ఒక పేరుతో ఆ, జిల్లా పోలీస్ ద్వారా అన్ని కాలేజెస్ను కవర్ చేస్తూ, మన జిల్లాలో ఉన్న అన్ని కాలేజెస్ కవర్ చేస్తూ సంకల్పం ఫైట్ అగేన్స్ట్ డ్రగ్స్ అని ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ రేపు లాంచ్ చేయబోతున్నాము విఐటి యూనివర్సిటీలో. సో దాని భాగంగా అన్ని కాలేజెస్ ఏదైతే గుంటూరు జిల్లాలో ఉన్నాయో అన్ని కాలేజెస్లో వెళ్ళి యూత్కి మేము డ్రగ్స్ మీద అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. దానికి సంబంధించి మంచి వీడియోస్, మంచి మటీరియల్, హ్యాండ్ అవుట్స్, బ్రోషర్స్ కూడా డిజైన్ చేయడం జరిగింది. సో ఇది రేపు మేము చేయబోతున్నాము. ఎందుకంటే ఎవరైతే ఈ కాలేజ్ పిల్లలు ఉన్నారో, కాలేజ్ పిల్లలలో ఈ డ్రగ్స్ కన్జ్యూమ్ చేసే, డ్రగ్స్ స్టార్ట్ చేసే, డ్రగ్స్ ను ఎక్స్పెరిమెంట్ చేసే టెండెన్సీ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు most vulnerable part of our society ఈ డ్రగ్స్ కి సంబంధించి. సో వాళ్ళను మనం ఎడ్యుకేట్ చేస్తే, వాళ్ళను మనం అవగాహన కల్పిస్తే ఎవరు కూడా డ్రగ్స్ కన్జ్యూమ్ చేయడం స్టార్ట్ చేయడు. ఆ ఉద్దేశంతో, ఆ ఆలోచనతో రేపటి నుంచి ఆ ఆ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
Sir, ఈ సంకల్పంలో తల్లిదండ్రులు
అన్ని కాలేజెస్లో వెళ్ళి స్టూడెంట్స్కి డైరెక్ట్గా మేము ఆ, అవగాహన కల్పిస్తాము. ప్రతి కాలేజ్లో ఒక ఈగల్ క్లబ్ ఆల్రెడీ ఫామ్ చేయడం జరిగింది. ఈగల్ క్లబ్ కానీ యాంటీ డ్రగ్ కమిటీ కానీ అది ఆ, ఏర్పాటు చేస్తాము. సో ఆ కమిటీ వాళ్ళు ఏం చేస్తారు, అందరూ రెగ్యులర్ గా అవేర్నెస్ వాళ్ళు మళ్ళా మళ్ళా క్రియేట్ చేస్తారు. వాళ్ళ మీద వాచ్ పెడతారు. ఎవరికైనా ఏమైనా డ్రగ్ సంబంధించి ఏమైనా అలవాటు ఉంటే, లేకపోతే ఏమైనా ప్రాబ్లం ఉంటే దాన్ని డిఅడిక్షన్ సెంటర్ కి పంపించాలనా, లేకపోతే కౌన్సిలింగ్ చేయాలనా, లేకపోతే ఏం చేస్తే వాళ్ళు బయటికి వస్తారు, దాని మీద వాళ్ళు ఆ, పని చేస్తారు అవేర్నెస్ తో పాటు. సెకండ్ ఫేజ్ లో మేము అవ- తల్లిదండ్రులతో కూడా మీటింగ్స్ పెడతాము. సో ఫస్ట్ మనం ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో డైరెక్ట్ గా వాళ్ళతో మాట్లాడతాము. సెకండ్ ఫేజ్ లో మేము పేరెంట్స్ తో కూడా ఈ మీటింగ్స్ ప్లాన్ చేస్తున్నాము. సో ఫస్ట్ అన్ని కాలేజెస్ కవర్ చేస్తున్న చేస్తాము స్టూడెంట్స్ తోటి. తర్వాత సెకండ్ ఫేజ్ లో అది కూడా చేయడం జరుగుతుంది. ఫరాజ్ ఖాన్ ను ఈ కేసులో ముద్దాయి చేసాము. సో అతన్ని అరెస్ట్ చేస్తాము. హా, వాళ్ళకి ఇచ్చిన ఇచ్చిన ఆ, నిందితుడు అతనే. సో ఫరాజ్ ఖాన్ కి ఇంట్రొడక్షన్ చేసింది నవీద్ అనే అతను, ఎవరైతే ఏ ఫోర్ ఉన్నాడో. సో అతనికి ఫరాజ్ ఖాన్ కి ఇంతకు ముందు పరిచయం ఉంది. ఆ పరిచయం మీద వీళ్ళు అక్కడ వెళ్ళి ఇది తే- తీసుకురావడం జరిగింది.
ఆయన మీద ఆయన అరెస్ట్ చేసేదానికి టీం పంపిస్తాము. టీం అరెస్ట్ చేసి ఆ, తీసుకువస్తాం. సో వీళ్ళకు ఈ- మా దీంట్లో ముగ్గురు మీద పాత కేసులు కూడా ఉన్నాయి. సో ముగ్గురికి డ్రగ్స్ అలవాటు ఉంది. ఇద్దరు ఇద్దరి మీద ఎండిఎంఏ కేసే ఉంది, ఒకడి మీద గాంజా కేసు ఉంది. సో వాళ్ళకి at least three four years నుంచి డ్రగ్ అలవాటు ఉంది. సో అదే దాని క్రమంలోనే వీళ్ళు దీన్ని కూడా తీసుకురావడం జరిగింది
సార్ వీళ్ళు
తీసుకురావడం జరిగింది బస్సులో వచ్చారు.
ఇక్కడ
A one A one A two ఎవరైతే ఉన్నారో ఏ వన్ ఏ టూ బస్సులో తీసుకురావడం జరిగింది.
సెల్లింగ్ కూడా ఇట్లా ప్యాకెట్స్ రూపంలో సెల్లింగ్.
ఆ. సో అక్కడ కూడా ఈ ప్యాకెట్సే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇదే ఇవే ప్యాకెట్. వాళ్ళు థర్టీ ఫోర్ థౌజండ్ ఇచ్చి ప- తీసుకొచ్చారు. సో గ్రామ్కి ఆల్మోస్ట్ టూ థౌజండ్. ఓకే.